గవర్నమెంట్ ఎట్లా తిడతారు? గవర్నమెంట్ ఎట్లా తిడతారు? గవర్నమెంట్ ఎట్లా తిడతారు? గవర్నమెంట్ ఎట్లా తిడతారు?
ఆసిఫాబాద్ రేషన్ కార్డుల పంపిణీలో గందరగోళం నెలకొంది. బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల మధ్య మొదలైన వాగ్వాదం వాటర్ బాటిల్స్ విసురుకునే వరకు వెళ్ళింది. ఆ విసిరింది ఎవరో కూడా కాదు, స్వయానా ఎమ్మెల్యే. MLA Kova Lakshmi Congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన అజ్మీరా శ్యామ్ నాయక్పై వాటర్ బాటిల్స్ విసిరి కొడుతూ దాడికి పాల్పడ్డారు. చేతిలో ఉన్న మైక్ కూడా విసిరి కొట్టబోతుండగా పక్కనున్న వారు అడ్డుకున్నారు. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా జనకాపూర్ రైతు వేదికలో ప్రభుత్వ అధికారుల సమక్షంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి అధికారులతో పాటు ఎమ్మెల్యే కోవలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన అజ్మీరా శ్యామ్ నాయక్ హాజరయ్యారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ డేవిడ్ గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు రాలేదని అంటే రియాక్ట్ అయిన ఎమ్మెల్యే ఒక అధికారిగా ఉండి అలా మాట్లాడకూడదని వారించారు. ఆ తర్వాత ఎమ్మెల్యే కోవలక్ష్మినే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన పనులను చెప్తూ ఉండగా అక్కడే ఉన్న ఆసిఫాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ అడ్డుకున్నారు. గత ప్రభుత్వం విషయాలు మీరెందుకు అధికారిక కార్యక్రమాల్లో మాట్లాడుతున్నారని ప్రశ్నించడంతో ఇద్దరి మధ్య మాటా మాట పెరిగింది. ఫలితంగా తీవ్ర అసహనంతో, కోపంతో ఎమ్మెల్యే కోవలక్ష్మి శ్యామ్ నాయక్పై ఆగ్రహంతో వాటర్ బాటిల్స్ను విసిరి విసిరి కొట్టారు.
గవర్నమెంట్ ఎట్లా తిడతారు? గవర్నమెంట్ ఎట్లా తిడతారు మీరు? ఆ గవర్నమెంట్ ఎట్లా తిడతారండి? ఆఫీసర్ని ఎట్లా బెదిరిస్తారు మీరు? ఆఫీసర్లను కూడా బెదిరిస్తున్నారు మీరు. అది ఎట్లా కరెక్ట్ అది? అరే గతంలో ఇయ్యలేదు, ఇప్పుడు ఇస్తున్నారు అన్నారు వాళ్ళు. వాళ్ళు ఇస్తున్నారు అని అన్నారు అంతే. అప్పుడు దొడ్డు బియ్యమేనా కాదా? అప్పుడు దొడ్డు బియ్యం ఉండేది. మీరు అన్నది అన్ని కరెక్టే. అవును, ఎస్, 100%. అవును, 100%. అది అప్పటిది గతం కరెక్ట్ కాదండి. మీకుండి ఇక్కడ కాదు, రాజకీయం బయట మాట్లాడండి, రాజకీయం బయట మాట్లాడండి, ఇక్కడ వద్దు. ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్, 100% గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది. ఏం మాట్లాడతారు మీరు? ఆఫీస్ మీరు మాట్లాడకండి, మీరు ఆ గవర్నమెంట్ ప్రోగ్రామ్ లాగా మాట్లాడలేదు, మాట్లాడకూడదు. ఎట్లా మాట్లాడతారు మీరు? ఏం గవర్నమెంట్ విషయం చెప్పండి. గవర్నమెంట్ రాజకీయ వేదిక మీద మాట్లాడండి. ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ అండి, ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్. ఇది ఎట్లా మాట్లాడతారు? కాదు కాదు, వారు చెప్పారు. ఎస్, ఇప్పుడు కర్నల్స్ అనేది ఇప్పుడు యాడ్ చేసి ఇస్తున్నారు. గవర్నమెంట్ ప్రోగ్రామ్ మీరు బయట మాట్లాడండి, బయట మాట్లాడండి, బయట మాట్లాడండి. మీరు మాట్లాడండి. మీరు మాట్లాడండి. ఎట్లా మాట్లాడతారు? ఎట్లా మాట్లాడతారు? మేము ఉన్నదా? మేము డయాస్ని గౌరవిస్తున్నాం, మేము డయాస్ని గౌరవిస్తున్నాం, డయాస్ని గౌరవిస్తున్నాం, మేము గౌరవిస్తున్నాం. మేము పక్కన కూర్చున్నాం.